ఈరోజు కృష్ణా జిల్లా మచిలీపట్నం ఊరిలో తెలుగుదేశం పార్టీ అరాచకాలను ఖండిస్తున్నాం. వినాయక చవితి సందర్భంగా జనసేనకు సంబంధించిన ఎర్రంశెట్టి శ్రీనివాసు మరియు వాళ్ళ స్నేహితులు కలిపి ఒక వినాయక పందిరికి డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఆ డొనేషన్ ఇచ్చిన తర్వాత వినాయక చవితి పందిరిలో పెట్టిన బ్యానర్లో అతని పేరు లేకపోవడం వల్ల ఆ కమిటీ వారిని వినాయక చవితి బ్యానర్లకి డబ్బులు నేను ఇచ్చాను కాబట్టి నా పేరు ఎందుకు లేదని చెప్పి ఎర్రంశెట్టి శ్రీను అనే జనసేన కార్యకర్త అడగడం జరిగింది. అడగడం జరిగితే ఆ ఎర్రంశెట్టి శ్రీనివాస్పై శంకా శ్రీనివాస్ అండ్ ఫ్రెండ్స్ వాళ్ళు ఏంటంటే తెలుగుదేశం పార్టీలో ఉన్న అనుచరులు, తెలుగుదేశం పార్టీ కంటే ముఖ్యంగా వాళ్ళకి కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు. వాళ్ళు జనసేన పార్టీకి సంబంధించిన ఒక కాపు సామాజిక వర్గానికి చెందిన ముగ్గురు వ్యక్తుల్ని పై అరాచకంగా కొట్టి కాళ్ళు పట్టించుకొని చాలా అన్యాయమైన విషయం అని చెప్పి తెలియజేస్తూ, అలాగే మేము ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాధారంగ మిత్ర తరఫున ఈ విషయంపై పవన్ కళ్యాణ్ గారు శ్రద్ధ తీసుకొని దీనిపై ఆయన కాపు సమాజ వర్గానికి చెందిన ఎర్రంశెట్టి శ్రీను గారు కుటుంబానికి, వారి స్నేహితులకు కూడా ఆయన దగ్గరుండి వాళ్ళ బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత అతను. రానున్న రోజుల్లో ఇలాంటి అరాచకాలు మంచివి కాదు. రాజకీయంగా గెలుపు ఓటమిలు సహజం. గెలుస్తారు, ఓడిపోతారు, మళ్ళా స్నేహపూర్వకమైన వాతావరణం ఉండాలి. అలాంటి వాతావరణం కాకుండా ఇలాంటి విచ్చలవికరమైన సంఘద్రోహులుగా నేటి తరాన్ని ఉపయోగించుకోవడం చాలా బాధాకరమైన విషయం. క్లుప్తంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందంటే దానికి పూర్తి కారణం మన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి దక్కుతుంది. అలాంటి జనసేనకు సంబంధించిన వ్యక్తుల్ని, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తుల్ని తెలుగుదేశం పార్టీ ఒక శంకా శ్రీను అనే వ్యక్తి మూర్ఖత్వంగా ప్రవర్తించి కొట్టడమే కాకుండా కాళ్ళు పట్టించుకోవడం దీన్ని ఖండిస్తున్నాం. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు అలాగే మచిలీపట్నం నియోజకవర్గానికి సంబంధించిన జనసేన కార్యకర్తలు కూడా ఎర్రంశెట్టి శ్రీను గారికి తమ వంతు సహాయ సహకారాలు అందించి ఆయనకి మనోధైర్యం ఇప్పించాలని ఆశిస్తూ, రానున్న రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు జరగకూడదని ఆశిస్తున్నాం. అలాగే మన తిరుపతి నియోజకవర్గం, అలాగే వెస్ట్ గోదావరిలో తాడేపల్లిగూడెం, అలాగే చాలా నియోజకవర్గాల్లో, అలాగే ఒక విజయనగరం సంబంధించిన ఒక నియోజకవర్గం ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యేకి ఒక సీఏని ఒక ఎస్ఐని వేసుకుంటే కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఎస్ఐని సీఏని అత్తే ఆ వ్యక్తిని కాదని చెప్పి వేరే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఎస్ఐని సీఏని వేయడం జరిగింది. దాని మీద అలిగి అతని దగ్గర ఉన్న గన్మెన్లు కూడా ఆ ఎమ్మెల్యే గారు పంపిస్తారు. ఇలాంటి విషయాలు మీరు ఆలోచించుకొని ఇటువంటి రాజకీయ ఉపయోగాలు కాదు, స్నేహపూర్వకమైన వాతావరణంలో మీరు ప్రయాణించండి. అధికారం ఉండొచ్చు పోవచ్చు, కాపు సామాజిక వర్గాలని వల్లే ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని తెలియజేస్తూ, మేము క్లుప్తంగా చెప్పేది ఏంటంటే రాధారంగా మిత్రమండలి తరపున ఈ విషయంపై కాదు, ఎటువంటి సమస్య వచ్చినా సరే మేము ముందు పోరాటానికి సిద్ధంగా ఉంటాం. అన్నదమ్ముల్లో కలిసి ప్రయాణిద్దాం కానీ అరాచకాలు సృష్టించి ప్రయాణించడం చాలా తప్పు. రాజకీయంగా మీ కక్షలు ఉంటే తీసుకోండి, గెలుపు ఓటమిలు మామూలు. దయించి ఈ విషయంలో క్లుప్తంగా పవన్ కళ్యాణ్ గారు కూడా మేము లేఖపూర్వకంగా తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాధారంగ మిత్రుల తరఫున మన శ్రీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే కందుల దుర్గేష్ గారి దగ్గర కూడా ఈ విషయం తీసుకెళ్తాం. అలాగే మచిలీపట్నానికి సంబంధించిన కాపు సామాజిక వర్గం నుంచి రిప్రజెంట్ చేస్తాం. కృష్ణా జిల్లా విజయవాడలో మా వంగవీటి మోహన్ రంగ రాధారంగ మిత్రమండలి రాష్ట్ర అధ్యక్షులు నరేంద్ర గారి నాయకత్వంలో ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ గారి తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి అరాచకాలు జరగకుండా చూడవలసిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఎందుకంటే ఈ నేటి తరానికి ఆదర్శంగా తీసుకొని పవన్ కళ్యాణ్ వల్ల ఈరోజు అధికార పార్టీ వచ్చింది కాబట్టి ఆ పార్టీ కొంచెం ఆలోచించి పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయంలో కలవ చేసుకుంటారని ఆశిస్తాం. జై వంగవీటి.